అమ్మా ఈమె స్టూడెంటే కదా, అసలు యూజే చేయట్లేదు అంటున్నారు, పిల్లలు బయటకు వస్తూనే ఉన్నారు అందులో నుండి. ఏం మాట్లాడతారు అసలు మీరు? అమ్మ ఏం చెప్తావమ్మా, పిల్లలు బయటకు వస్తున్నారు నీ ఎదురుగానే.
వాళ్ళ ఇష్టం. ఒకవేళ if they are not comfortable.
వాచ్మెన్స్కి వీళ్లకు, సెక్యూరిటీ వాళ్లకు, వీళ్ళకు అందరికీ ఒకటే బాత్రూమ్స్ ఇచ్చేసి మీరు.
లేదు మ్యామ్, యాక్చువల్లీ చెప్తాను వినండి. ఇక్కడ యూజ్ చేయొద్దని మేము ఫ్రీక్వెంట్గా చెప్తున్నాం. పిల్లలకి కన్వీనియంట్ ఉండి ఇక్కడికి వస్తున్నారు, లేదంటే హాస్టల్కి వెళ్ళండి అని చెప్తున్నాం క్లియర్గా మేడం.
అదేనమ్మా, వాష్రూమ్ వస్తూ ఉంటే పరిగెత్తుకొని ఎక్కడికో వెళ్ళలేరు కదా.
పైన ఉన్నాయి మేడం, పైన క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి.
ఒక్కసారి మీరు ఈ బ్రాంచ్కి మార్చే ముందు అవన్నీ మెజర్స్ తీసుకున్న తర్వాత మీరు మార్చాలి.
చేసాం.
మీరు మార్చకుండా ఇవన్నీ ఏం చేస్తూ ఉన్నారు మీరు?
యాక్చువల్లీ ఇది న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది మేడం, అది అయ్యింది.
అసలు న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అన్నప్పుడు బాగుండాలి, బాలేవు అని అంటే దాని అర్థం ఏంది?
సీరియస్లీ మ్యామ్, ఓపెన్గా చెప్తున్నాను, నేను కూడా ఒక parent.
You have no right to say anything, just keep quiet, just keep quiet.
no ma'am, actually
నీ కళ్ళ ముందట పిల్లలు వస్తూ, అరే నువ్వు ఒక లేడీవమ్మా, నీకు వాష్రూమ్ వస్తుంటే ఎక్కడికో పరిగెత్తుకొని వెళ్తావా, లేకపోతే కన్వీనియంట్గా ఉన్న ప్లేస్కి వెళ్తావా?
ఇవి యూజ్ చేయట్లేదు మ్యామ్, సీరియస్లీ తెలుసు. ఖచ్చితంగా నేను కన్సిడర్ చేస్తాను, బట్ నేను ఇక్కడ వెళ్ళొద్దనే చెప్తున్నాను మేడం, సీరియస్గానే చెప్తున్నాను పిల్లలకి.
నేను చెప్పేది అర్థం కావట్లే నీకు, అర్థమైందా?
అర్థమైంది మ్యామ్, అర్థమైంది.
మన పక్కన ఉన్నది దగ్గర ఉన్న దానికి వెళ్తారు, ఎక్కడో నువ్వు రూమ్కి వెళ్ళు హాస్టల్కి వెళ్ళు అంటే వెళ్ళరు.
రూమ్కి వెళ్ళడానికి సెకండ్ ఫ్లోర్లో క్లాస్ రూమ్స్ ఉన్నాయి, సో అక్కడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి మేడం, అక్కడే యూజ్ చేస్తున్నారు స్టూడెంట్స్.
లేదు లేదు, అసలు మీకు డబ్బులు కావాలి మీ ఇన్స్టిట్యూట్కి, మేనేజ్మెంట్కి, మీదేం లేదు.
అయ్యో అట్లా ఏం లేదు మేడం, నేను
మీరు ఒక ఎంప్లాయీ, మిమ్మల్ని అంటే ఏమైనా లాభం ఉందా? మీరు జస్ట్ అన్ ఎంప్లాయీ, మీ శాలరీ మీరు తీసుకుంటారు, మీ జాబ్ మీరు చేస్తారు, అంతే.
ఆమె ఎంప్లాయ్, బట్ నేను అట్లా ఏమి కన్సిడర్.
Okay, keep quiet.